Hi friends, నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక శారీ చూపిస్తాను. ఈ శారీ వచ్చేసరికి kanakadurga collections అన్న యూట్యూబ్ ఛానల్ పేజ్ నుంచి తెప్పించాను. ఇది క్వాలిటీ ఎలా ఉంది ఏంటన్నది నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్, షిప్పింగ్ ఏమో ఎయిటీ రూపీస్, మొత్తం మనకు ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్ అయ్యింది ఈ శారీ. ప్యాకింగ్ అయితే నీట్గా చేశారు. ఇది ఫైవ్ డేస్కి వచ్చింది. మనం బుక్ చేసిన తర్వాత ఫైవ్ డేస్కి వచ్చింది. శారీ అనేది ఎలా ఉన్నది ఉన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నది అనేది మర్చిపోవద్దు. ఇది క్రీమ్ కలర్, అదే కొంచెం వైట్, ప్యూర్ వైట్ కాదు, half white with violet colour కాంబినేషన్లో వచ్చింది ఈ శారీ. నేను ఈ బార్డర్ అది నేను ప్రింట్ అనుకోలేదు, థ్రెడ్ వర్క్ థ్రెడ్ అనుకున్నాను, వర్క్ కలే థ్రెడ్ అనుకున్నా. కాకపోతే ఇదంతా ప్రింట్తోనే వచ్చింది. నాకు పెద్దగా నచ్చలేదు ఈ శారీ. ఈ కాస్ట్కి ఇలా వచ్చింది ఏంటా అనుకున్నా. అదేలే మామూలుగా అయితే ఈ కాస్ట్కి కొంచెం మంచిదే వస్తుంది అనుకున్నా, కాకపోతే మొత్తం ప్రింట్ వచ్చింది శారీ మొత్తం, సిల్క్ ప్రింట్ రెండును. నాకు పెద్దగా ఏం నచ్చలేదు. అందుకని ఈ శారీ నేను మా పాపలకి ఫ్రాక్ కింద కుట్టించేద్దామని అనుకుంటున్నాను. ఇదిగోండి ప్రింట్, గోల్డ్ ప్రింట్. ఇది ఒక వాష్కే పోతుంది గ్యారంటీ అనుకుంటున్నాను. అందుకని దీనికి నేనైతే ఫైవ్ ఫైవ్ రేటింగ్కి జస్ట్ టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను రేటింగ్, అంతకన్నా ఎక్కువ ఇవ్వను. క్వాలిటీ అయితే నాకేం నచ్చలేదు. ఇదిగోండి మొత్తం ప్రింటే శారీ. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ మీద మ్యాంగో బుటీస్ అనేవి వచ్చాయి, అది కూడా గోల్డ్ కలర్ ప్రింట్తోనే. శారీ మొత్తం ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. పైన చిన్న అంచు, కింద పెద్ద అంచు వచ్చింది. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Bye friends, take care, have a nice day. Bye.